ఏదైతే అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కనుక కలకలం రేపుతున్నాయి. పేర్ని నాని అయితే కనుక వార్నింగ్ ఇస్తున్నారు బాలకృష్ణ గారికి. బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ పేర్ని నాని చేస్తున్న వార్నింగ్ని అసలు ఎలా చూడాలంటారు?
ముప్పై మూడు సార్లు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళని లేకపోతే Chandrababu నాయుడిని అన్న మాటలకి ఆయన వచ్చి క్షమాపణ చెప్తే బేషరతుగా అప్పుడు చెప్తాం. అన్న మాటలు ఆ రోజు మాట్లాడిన అంబటి మాటలు, ఈ పేర్ని నాని మాట్లాడిన మాటలు, కొడాలి నాని మాట్లాడిన మాటలు అసెంబ్లీలో, ఇంకెవరు జోగి రమేష్ మాట్లాడిన పిచ్చి కుక్క ఏంటో వాడు ఏం మాట్లాడతాడో తెలీదు, జోగి రమేషే కదా వాడారు, ఆ పిచ్చి కుక్క అని మాట్లాడు, వాడిని రమ్మను, వచ్చి Chandrababu naidu కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పమను. అది చెప్పిన తర్వాత మేము చెబుతాం. అంతేగాని అసలు సైకో సైకో అంటే జగనేనా, ఇంకెవరు లేరా?
అసెంబ్లీలో అందరూ మమ్మల్ని అంటున్నారండి వాళ్ళు.
మిమ్మల్ని అంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు దోలు దోలాడుకుంటున్నారు. సైకో పోవాలి సైకిల్ రావాలని పాట పెట్టిన రోజు ఆ రోజు ఐస్ క్రీమ్ పెట్టుకుంది కావాలి ఆ రోజా నోటు. ఆ తర్వాత ఏమో ఒక పేరు నాని ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడేమో, కొడాలి నాని ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడేమో నోటు. మరి ఆ రోజు ఏం మాట్లాడలేదే, ఆ రోజు బేషరతుగా సమాపణ చెప్పాలని. మరి అసెంబ్లీలో మాట్లాడాడు, మాట్లాడలేదని మా దాంట్లో సైకో అన్నాడు. జగన్ సైకో అని అనలేదు కదా, అన్నాడా ఎక్కడన్నా? అన్నాడా? జగన్ పేరెత్తి అన్నాడా? మీరు పేరెత్తి మరీ మాట్లాడారు, గుర్తుపెట్టుకోవాలి అది.
మేము అసలు ఏమనలేదు, మేము అమాయకులు అంటుంటే వాళ్ళు.
అసెంబ్లీ చూస్తేనే పారిపోయి మీరు అమాయకులు ఏంద్రా స్వామి, ఎంత దొంగల బ్యాచ్, దొంగల ముఠ, దొంగల ముఠ బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్ బ్యాచ్ అమ్మటేసుకొని తిరిగాడు. ఇప్పుడు ఏదో లండన్ పోవాలంటున్నాడు. మరి మేము లండన్ పోయే మెడిసిన్స్ అయిపోయినట్టుండే, దీన్ని కూడా వేసుకోండి. మెడిసిన్స్ కోసం లండన్ పోతున్నాను, మొన్నటిదాకా పిల్లలు చదువుకుంటున్నారు వాళ్ళని చూడటానికి పోతాను అన్నాడు. రేపు అడాడికి పోతాడు, ఇక గోల్డ్ బిస్కెట్లు ఏమన్నాడు వ్యాపారం చేస్తున్నాడేమో, మరి ఆడైనా కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి పోతున్నాడేమో. ఇవన్నీ జారిపోయినాయి కదా. Chandrababu naidu మంచితనమో గొప్పతనమో తెలియదు, మొత్తం దేశానికి దేశంలో నుంచి డబ్బులు దాటేశారు, అది మాత్రం వాస్తవం. ఇంకేంటి ఇప్పుడు ఆ శ్యామల మాట్లాడిద్ది, దానికి ఆమె సిగ్గుందా అంట. డాలర్ శ్యామల రికార్డ్ రికార్డ్ డ్యాన్స్లో శ్యామల మాట్లాడుతూ ఉంటుంది. ఆమె ఏం మాట్లాడుతుంది? నెత్తి మీద ఎగ్గు చేతిలో పెగ్గు, నువ్వు రైతుల పూట ఏం చేస్తున్నావు, నువ్వు వాడకా తాగుతున్నావు లేకపోతే ఏమన్నా తాగుతున్నావు అందరికీ తెలుసు. నువ్వు పన్నెండు వేల డాలర్లు పన్నెండు వేల పన్నెండు వందల పన్నెండు పన్నెండు వందల డాలర్ల కోసం నువ్వు చేసిన వ్యాపారం చికాగోలో మా వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నావు, నువ్వు చేసిన వ్యాపారం అన్నీ మాకు తెలీదా? అటు తానా సదస్సులు నువ్వు చేసిన వ్యాపారం మాకు తెలీదా అంట. పత్తి వ్యాపారం చేయటం మానేయి నువ్వు నువ్వు అనవసరంగా గెలుక్కున్నావు. ఉన్న సినిమా సాయంత్రాలు పోయినా ఏదన్నా సైడ్ గేటర్లు అన్న వచ్చే అవి కూడా రావేక. నువ్వు నీ బతికి అంతే.
సిగడ కమ్మినట్టే నీకు.
అంటే ఎందువల్ల అంటారు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు? క్షమాపణ చెప్పాలి, లేదంటే అంతు చూస్తాము. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ కూడా అదే మాట అంటున్నాడు బాలకృష్ణ గారిని ఉద్దేశించి, ఆ పెగ్గు విగ్గు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు మరి ఎలా చూడాలంటారు వీళ్ళందరినీ?
ఈ గుడ్డుగాడికి IT శాఖ మంత్రి ఇచ్చారు, ఆడి గుడ్లు పోతట్లేదంట, అన్నీ కుళ్ళిపోయినాయి. మరేం చేద్దాం? అది కాదు గుడ్డు పగిలిద్దే అని చెప్పేసి ఎవరన్నా అన్నారనుకో, వీడికి ఎందుకు బోధాలు తోలాడుకుంటున్నాడు, అవసరం ఏంటి వీడికి? ఈ పిల్లలు పెట్టలేడు అనమాట. ఆడే గుడ్డు గుడ్డే పెట్టిద్ది కానీ గుడ్డు కూడా గుడ్డే పెట్టిద్దంట. ఈడు ఈడు గుడ్డు కూడా గుడ్డు పెట్టింది, ఇంకేం చేస్తాడు? ఈ ఇట్లాంటి అవలాగాడి మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాడు రెచ్చగొడతాడు, అవసరమే. వాడికి రెచ్చగొట్టడం ఎందుకు అవసరమే అంటే ఏదో ఒకటి ఈ డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏంటని అంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసినంతగా ఇంకెవడికి తెలియదు.
అంటే ఇప్పుడు వాళ్ళు డైవర్షన్ చేయాల్సినంత అవసరం ఏముందంటారు రాష్ట్రం?
అవసరం ఏముందంటారా? ఇప్పుడు మూడు సిలి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాడు, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేశాడు. ఆ తర్వాత వచ్చేసి ఫ్రీ బస్ అన్నాడు, అది ఇచ్చాడు. రైతు భరోసా ఇచ్చేశాడు, అన్నా క్యాంటీన్లు తెరిచేశాడు. ఇక ఇకపోతే ఇది ఉచిత ఇసుక ఇచ్చేశాడు. ఇక ఇప్పుడు ఆ ఆరు అయినాయి, ఆ సూపర్ సిక్స్ అయిపోయిన తర్వాత
ఫ్రీ బస్సులు
చెప్తానండి, ఫీజు రియంబర్స్మెంట్ దాంట్లో కూడా ఈ బకాయిలు పెట్టిపోయిన దరిద్రాన్ని కూడా ఇచ్చేశాడు. అర్థమైందా? ఈ దరిద్రం పెట్టిపోయిందా, కొన్ని వేల కోట్లు రైతులుగా బకాయిలు పెట్టిపోయాడు, అవి ఇచ్చేశాడు. ఇవన్నీ జనంలోకి పోకూడదు. ఫస్ట్లీ మీరు అర్థం చేసుకోండి, ఇవన్నీ జనంలోకి పోకూడదు. జనంలో పోతే నా బతికేమైపోద్ది, చెక్కేస్తారు. ఇక రేపు వచ్చే సినిమా లేదు, టూ పాయింట్ ఓ లేదు, ఫైవ్ పాయింట్ ఓను కూడా లేదు. అందుకని చెప్పి ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, రెచ్చగొట్టడం, ఒకళ్ళొకళ్ళ మధ్య స్విచ్ పెట్టడం అనేది వీళ్ళకి ఎనత పెట్టిన ఇజ్జ. ఎందుకంటే దొంగల బ్యాచ్, దొంగల ముఠ, దెబ్బకిట దొంగల ముఠ అనేది మొన్న కొట్టారు కదా, కొడితే పదకొండు మందికి వచ్చారు. మరి అట్నే ఉంటుంది. అనవసరంగా గెలుక్కోవద్దని చెప్తున్నా. గెలుక్కుంటే వచ్చేది వాసనే. ఆ తర్వాత ఈ పేరుని నానికి ఏదో చేయాలనుకుంటున్నాడు. అంబటి రాంబాబు అమెరికా పోయి వంటలు చేసుకుంటున్నాడు అంట. సంజనా సుకన్యను కూడా తీసుకెళ్ళాడో లేదో
వద్దు బాబాయ్, మనకి వాళ్ళతో ఎందుకు అసలు, ఆడాలని లాగటం కరెక్ట్ కాదు.
అది చెప్తా. ఆడాలి నాగేది ఏంది, వాడన్న మాటలే కదా, వాడు ఆడియో ఉంటేనేగా మాట్లాడుతాం జనం. సంజనా సుకన్య అంటే టీవీ ఫైవ్ టీవీ నైన్ ఎవరో అడిగారు ఇంటర్వ్యూలో, ఆడియో కాదు వీడియో కూడా ఉందని, వీడియో కూడా ఉందా అని చెప్పి ఆశ్చర్యపోయిన నువ్వు మాట్లాడతావేమా, నీకు అసలు మాట్లాడే అర్హత లేదు. ఇప్పుడు ఏడుంటేనేమో జైలు చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఆడికి బెయిల్ వస్తే ఈడు పోవాలన్నమాట. ముందు గుంటూరు విజయవాడ ఆడకు పోయి వాళ్ళు పరామర్శించి రావాలి. ఈ బాధ అంతా తప్పించుకోవడానికి అమెరికా పోయి నువ్వేం మాట్లాడతావు అమెరికాలో నుంచి, పోయా పో పని చూసుకో.
ఇప్పుడు వరుస పెట్టి అందరూ వెళ్తున్నారు విదేశీ పర్యటనలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్తున్నాడు కదా, తిరిగి వస్తే అవకాశం ఉందంటారా? మరి వచ్చిన తర్వాత కోర్టుకు హాజరు కావాలంటున్నారు కదా మరి.
కాకపోతే ఇంటర్పోల్ ఉంది, పట్టుకొస్తారు, అప్పుడు బేడీలేదు తీసుకొస్తారు, మామూలుగా కాదు. అర్థమైందా? ఇంటర్పోల్లో నువ్వు ఏడికి పోతావు అబ్బా, ఇవాళంతా శాటిలైట్ వ్యవహారం, నువ్వు ఏడ తిరుగుతుంది, ఎన్ని గొర్రెలు కాస్తుంది, ఎక్కడెక్కడ ఎగురుతుంది, ఏ ఆఫీస్కి వెళ్ళింది అంతా వస్తుంది. అర్థమైందా? నువ్వేమైనా చిన్నపిల్లాడివి కాదు, లేదా గుండు సూది కాదు కనపడకుండా ఉండటానికి. అవన్నీ వేస్ట్ మాటలే. కానీ ఇప్పుడు ఇవన్నీ వేస్ట్. ఎందుకంటే ఏదో ఒక విధంగా స్విచ్ పెట్టాలి. అటు నిన్న అదేది డిజిటల్ బుక్కా,
డిజిటల్ బుక్ అంటున్నాడు కదా,
ఆ డిజిటల్ బుక్లో ఫస్ట్ పేరు ఎవరు దక్కిందని విడతల రజనీ. అదేంది
వాళ్ళ నాయకుల పేరు ఎవరైనా ఎక్కించుకుంటారండి?
ఎక్కించుకొని ఎక్కించుకోపోయిన పక్కనోడు పెట్టాడు కేసు, అయ్యా మాకు అన్యాయం జరిగింది మీ టైంలో అని చెప్పేసి. డిజిటల్ బుక్ అయ్యే రాసుకుంటారేమో మరి. ఆ తర్వాత వాళ్ళ అమ్మది కూడా పెట్టినట్టుంది, వాళ్ళ చెల్లెలు కూడా పెట్టినట్టుంది. ఎన్ని గుళ్ళు కడితే నీకెందుకు షర్మిలమ్మ గారు, నీ జేబులో డబ్బులు పెట్టి కడుతున్నావా ఏంటి? నీ ప్రచారం నువ్వు చర్చిలో చేసుకుంటే నీ ఎవడన్నా అడ్డుపడ్డాడా? ఇళ్ల మీదకి వచ్చి చేయొద్దని అంటున్నావు. నువ్వు నీ చర్చిలోనో మైదానంలోనో మీటింగ్ పెట్టుకో, నువ్వు ఎంతమందిని కనమంటే అంతమందిని పోగేసుకో, నీ మీటింగ్కి అభ్యంతరం ఏం లేదు, పర్మిషన్ తీసుకో. అంతేగాని ఊరక దశమ భాగం అని చెప్పేసి పేదల నోట్లో సంపాదించుకుందాం పొట్టగొట్టే బ్యాచి మాది, మా ఇష్టం వచ్చినంత వేస్తే ఉండిలో అదే మాకు లెక్క.
ఇవన్నీ ఓకే, ఇవన్నీ ఓకే అయితే గనక మరి ఈ ఒక పక్కన ఈ సాక్షి వాళ్ళు మొన్న చిరంజీవి గారిని వెంటబడినా సరే ఎయిర్పోర్ట్లో ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోయినా సార్ సార్ అంటూ ఎందుకు వెంటబడుతున్నారు అనుకోవచ్చు అంటారు? ఈ బాలకృష్ణ గారి గురించి స్పందించమంటే ఆయన పక్కకి వెళ్ళమన్నా కూడా వీళ్ళు ఎందుకు వెంటబడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇది చెప్పే కదా ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్. చిరంజీవి గారిని అడ ఈ పార్టీలో పార్టీ నుంచి దూరం చేయాలి. ఆయన ఎప్పుడో పాలిటిక్స్ మానుకున్నాడు, మళ్ళీ పాలిటిక్స్లో లాగాలని వీళ్ళ అభిప్రాయం. ఎట్టాకొట్ట తమ్ముడు అటు ఉంటే అన్నని ఇటు పెట్టుకుందామని వాళ్ళ ఆలోచన ఏమో మరి మాకైతే తెలియదు. ఇప్పుడు అన్న అన్నదమ్ములు నలుగురు కలిసి ఉంటున్నారంటే ఇడదింగే బ్యాచ్ వీళ్ళు. ఊళ్ళో ఒకడు ఉంటాడు, వాడట్ట వాడు అన్న అనకపోయినా వాడు అట్ట అంటున్నాడు రా నిన్ను, వీడు ఇట్ట అంటున్నాడు రా, మీతో పెద్దోడు అట్ట అంటున్నాడు, చిన్నోడు ఇట్ట అంటున్నాడు. ఇదే దరిద్రం రాష్ట్రం పాలిటిక్స్లో ఉన్న దరిద్రం. అది అభివృద్ధిని చూసి ఓర్చుకోలేరు. ఏం చేద్దాం మరి? రోడ్లు వేసామంటున్నారు రోడ్లు వేసామంటున్నారు నువ్వు ఉన్న టైంలోనేమో రోడ్లు వేయలేదు, ఇప్పుడు మళ్ళీ వర్షం పడింది, మళ్ళీ గుంటలు పుడుతున్నారు. కానీ నువ్వు ఆ పని చేయలేదు కదా. నలభై మూడు వేల కోట్ల రూపాయలు దొబ్బేశావు. రోజా అంటుంది ఆయన ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోనే రోడ్లు వేశారు, మా జగన్ మియా వచ్చేసేమో నలభై మూడు వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేసేసారని చెప్పింది. మరి ఆ రోడ్లు నలభై మూడు వేల కోట్లతో
ఎన్ని బాబాయ్ ఎట్లా బాబాయ్?
మరి అదే కనపట్లేదు అంటుంది. అదే ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఏం అడిగాడా అంటే, దాంట్లో బెంచ్ కారు కొన్నారు కదా అలాంటి రోడ్లు లేవంటే అప్పుడు అప్పుడు చెప్పింది సందర్భం కూడా చెప్తున్నాను నేను. బెంచ్ కారు మీరు కొన్నారు అబ్బాయికి, బెంచ్ కారు తిరిగే రోడ్లు లేవు కదా అంటే, అక్కడెక్కడ ఎక్కడ ఉన్నాయి అంటే నీళ్ళు నవిలింది. నీళ్ళు నవిలిన తర్వాత మాట్లాడుతుంది. ఏం చేద్దాం మరి, ఏమంటారు నలభై మూడు వేల కోట్ల రూపాయలతోటి రోడ్లు వేయించాను. మరి ఎక్కడ వేయించిందో, మరి వాళ్ళ ఇంటి ముందు వేయించుకుందో లేకపోతే అమెరికాలో వేయించిందో ఎవడికి తెలియదు. బిల్లులో మాత్రం అయ్యి అయితే అయ్యి ఉండొచ్చు, అది కూడా తీయాలి బయటికి రేపు.